హరే కృష్ణ. ఈరోజు ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి తిరుపతిలో ఎల్బీ నగర్ ఎల్బీ నగర్లో శ్రీకృష్ణ మందిరం, శ్రీకృష్ణ దేవాలయం దగ్గర యాభై భగవద్గీతలు పంచడం, ఉచితంగా పంచడం జరుగుతూ ఉంది. ఇక్కడ భక్తులందరూ ఉన్నారు. అమ్మ హరే కృష్ణ మహామంత్రం ఒకసారి చెప్దాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే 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 రామ హరే రామ
జై జై గీత. భగవద్గీత అని చెప్పండి. జై జై గీత, జై జై గీత, జై జై గీత, జై జై గీత. అమ్మ భగవద్గీత రోజు చదవండి. కనీసం రోజుకి ఒక శ్లోకం అన్నా చదవండి. ముఖ్యంగా పన్నెండో అధ్యాయం చదవండి. పన్నెండో అధ్యాయం చదివితే కొద్దిగా ఈజీగా ఉంటుంది, మిగతా అన్ని ఈజీగా వస్తాయి. ఇప్పుడు మీ చేతికి ఇచ్చి ఉండేది భగవద్గీత బుక్ ఒకటి, అది ఏకాదశి పేపర్. అది ఏకాదశి పేపరు, రెండు స్టిక్కర్లు ఇచ్చి ఉంటాం. స్టిక్కర్లు డోర్కి ఒకటి, బండికి ఒకటి అతికించుకోండి. తర్వాత కార్డు ఉంటుంది దాంట్లో. కా బాబు కార్డు ఉంటుంది చూడండి. ఆ కార్డులో నీకు WhatsApp number, YouTube address, Facebook address అది ఉంటుంది. చాలా వీడియోలు ఉంటాయి దాంట్లో, దీనికి సంబంధించినటివి మీరు చూడొచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే.
గోవింద గోవింద. హరే కృష్ణ.